హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు 2025లో ఉన్నాం. వీడియో రికార్డ్ చేసేటప్పటికి May 18th. So ఇప్పటికీ world wide big tech companies, పెద్ద పెద్ద టెక్ కంపెనీస్ ఎంతమందిని జాబ్స్లో నుంచి రిమూవ్ చేశాయంటే అక్షరాల 62,000 మందిని. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంతమందిని అపాయింట్ చేసుకున్నారు, అంతమందిని అపాయింట్ చేసుకునే వాళ్ళని వినేవాళ్ళము. కానీ ఇప్పుడు ప్రతి కంపెనీ నుంచి ఎంతమందిని లే ఆఫ్ చేశారు, ఎంతమందిని రిమూవ్ చేస్తున్నారు అనేది వింటున్నాం రీసెంట్గా. మీరందరూ గమనించే ఉంటారు. అయితే ఇవన్నీ చిన్న చిన్న కంపెనీస్ ఏం కాదు, పెద్ద పెద్ద బడా కంపెనీస్. మరి ఇలాంటి కంపెనీస్లో జాబ్ చేసే వాళ్ళంటే వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు కదా, హైలీ టాలెంటెడ్ క్యాండిడేట్స్ అయి ఉంటారు. ఇంకా 5 months కూడా అవ్వలేదు, అప్పుడే 62,000 మందిని తొలగించారంటే ఇంకా ఫ్యూచర్లో రాబోయేటువంటి రిమైనింగ్ మంత్స్లో ఇంకా ఎంతమందిని తొలగిస్తారో పెద్ద క్వశ్చన్ మార్క్. అంతటి కారణం ఏంటి అంటే వాళ్ళ దగ్గర స్కిల్స్ లేవా, లేదంటే ఇంకా వేరే వేరే రీజన్స్ ఏమన్నా ఉన్నాయా అనే దాని గురించి ఇప్పుడు నేను క్రియేట్ చేసినటువంటి ఈ ఏఐ పాడ్కాస్ట్లో డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. పాడ్కాస్ట్ చివరి దాకా చూడండి, ఎందుకంటే ఇవన్నీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎవరన్నా స్టూడెంట్స్ని అడిగామనుకోండి, అరే 10th తర్వాత ఏం చేస్తారంటే, సార్ నేను ఎంపీసీ చేస్తానంటాడు, లేదంటే బైపీసీ జాయిన్ అవుతానంటాడు. దాని వెనకాల ఎందుకు ఎంపీసీ ఎందుకు బైపీసీ ఎందుకు అని అంటే, పర్టికులర్గా మన ఆంధ్ర తెలంగాణలో స్టూడెంట్స్ ఎంపీసీ అంటే ఇంజనీరింగ్, బైపీసీ అంటే డాక్టర్, ఈ రెండు ప్రొఫెషన్స్ తప్ప ఇంకా వేరే ప్రొఫెషన్సే మన పిల్లలకి తెలియదు. ఎందుకు తెలియదు అంటే కార్పొరేట్ ఎడ్యుకేషన్ సిస్టము మన పిల్లల్ని అలా తయారు చేసింది. ఎంపీసీ అంటే ఇంజనీరింగ్, బైపీసీ అంటే డాక్టర్ అని. మరి ఇంజనీరింగ్ చేసేటువంటి స్టూడెంట్స్ అందరికీ జాబ్స్ వస్తున్నాయా అంటే, మీరు ఏదైనా ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళి అండి మీరు లాస్ట్ ఇయర్ మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే ఒకళ్ళు పెద్ద లిస్ట్ చెప్తారు. బట్ రియాలిటీకి వెళ్ళి చూస్తే వాళ్ళలో చాలామందికి అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చి ఉండవు. వాళ్ళు జస్ట్ లెటర్ తీసుకుని ఉంటారు కానీ, ఆఫర్ లెటర్ తీసుకుని ఉంటారు కానీ, బట్ వెళ్ళి కంపెనీలో వర్క్ చేయడం అనేది ఉండదు. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఒకవేళ వాళ్ళకి ఎవరికైనా జాబ్ వచ్చినా ఏ 10,000 12,000 జాబ్స్ అంటే నామినల్ వర్క్ చేస్తూ ఉంటారు. అవి కూడా పర్మనెంట్ కాదు, జస్ట్ 1 or 2 years తర్వాత అవి కూడా రిపీటేటివ్ వర్క్స్ ఎలాగూ తీసేస్తారు. సో ఇలాంటి పరిస్థితుల్లో స్టూడెంట్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చదువుకునేటప్పుడు ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఎలాంటి సర్టిఫికేషన్ కోర్సెస్ కంప్లీట్ చేసుకోవాలి, ప్రజెంట్ మార్కెట్ ఎటువైపుకి వెళ్తుంది, టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి అనే వాటి గురించి క్లియర్గా డీటెయిల్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే మనం చదువు అయిపోయిన తర్వాత అప్డేట్ అవ్వడం కాదు, చదువుకుంటేనే అప్డేటెడ్గా ఉండాలి. అప్పుడే మనము జాబ్ మార్కెట్లో నిలదొక్కుకోగలము అండ్ ఫ్యూచర్ రెడీ స్టూడెంట్స్గా ఉండగలము. లే ఆఫ్స్కి సంబంధించినటువంటి మెయిన్ కారణాలు ఏంటి అండ్ వీటి నుంచి మనం తప్పించుకోవాలంటే ఏ విధంగా అప్డేటెడ్గా ఉంటే బాగుంటుంది అనే విషయాలు ఈ పాడ్కాస్ట్లో మీకు అందించడం జరుగుతుంది. ఏఐ జనరేటెడ్ పాడ్కాస్ట్ వెనకాల రీజన్ ఏంటంటే, ఏఐ జనరేటెడ్ పాడ్కాస్ట్ చాలా ఇంటరాక్టివ్గా, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య డిస్కషన్ లాగా ఉంటుంది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా డీటెయిల్గా అందించడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. Thank you.
నమస్కారం. ఇవాళ మనం 2025 ఉద్యోగ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. అంటే చాలా మార్పులు వస్తున్నాయి కదా. ముఖ్యంగా ఈ ఉద్యోగాల కోతలు, భవిష్యత్తుకి ఎలాంటి స్కిల్స్ కావాలి, మరి ఏఐ పెరుగుతున్నా కూడా వ్యాపార అవకాశాలు ఎలా ఉన్నాయి, ఇలాంటివి. మన చర్చ అంతా ఉద్యోగ కోతలు, భవిష్యత్ సంసిద్ధత, వ్యవస్థాపకత అనే ఒక రిపోర్ట్ ఆధారంగా ఉంటుంది. అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది, స్టూడెంట్స్ ఎలా సిద్ధం కావాలి, ఏఐ టచ్ చేయలేని బిజినెస్లు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూద్దాం. సరే, మొదలు పెడదామా? ఫస్ట్ ఈ జాబ్ కట్స్ విషయం చూస్తే 2025 మొదట్లోనే ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర 70,000 ఉద్యోగాలు పోయాయట. ముఖ్యంగా టెక్ సెక్టార్లోనే ఎక్కువ దెబ్బపడింది. ఓ 13 కంపెనీల్లోనే 60,000 పైగా ఉద్యోగాలు తీసేశారు.
అవును, మైక్రోసాఫ్ట్, ఇంటెల్, యూపీఎస్, బ్రాడ్కామ్ ఇలా పెద్ద పెద్ద కంపెనీల నుంచే వేలల్లో కోతలున్నాయి.
అంటే ఇది కేవలం టెక్కే పరిమితం కాలేదు కదా?
లేదు లేదు, Consulting, energy, automotive, life sciences ఇలా వేరే రంగాల్లో కూడా కనిపిస్తోంది. పీడబ్ల్యూసీ, బీపీ, పోర్షే వీళ్ళంతా కూడా కోతలు పెట్టారు.
అంటే 2024 కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఉంటాయా?
ఆ అంచనాలే ఉన్నాయి. ఇదేదో చిన్న సర్దుబాటులాగా లేదు, మార్కెట్లో ఏదో పెద్ద మార్పు జరుగుతున్నట్టే అనిపిస్తోంది.
మరి దీని వెనుక కారణాలేమే ఉంటాయి? ఎందుకిలా జరుగుతోంది?
కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, ఆర్థిక అనిశ్చితి. అంటే ఈ ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు ఇవన్నీ కంపెనీల ప్లాన్స్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. రెండు, వ్యూహాత్మక మార్పులు. అంటే గతంలో ఎక్కువ మందిని తీసుకునుంటారు కదా, దాన్ని సరిచేసుకోవడం. ఇంకా ముఖ్యంగా ఏఐ మీద ఫోకస్ పెరుగుతోంది. మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటివి వాళ్ల ప్రయారిటీస్ మార్చుకుంటున్నాయి.
ఏఐ మీద ఫోకస్ పెట్టి మనుషుల్ని తగ్గిస్తున్నారా?
అదే మూడో పాయింట్ అదే. దాన్ని ఏఐ వైరుధ్యం అనొచ్చు. అంటే ఒక పక్క ఏఐ ఉద్యోగాలు తీసేస్తోందని చెబుతూనే దాని డెవలప్మెంట్కి చాలా ఖర్చవుతుంది కదా, ఆ ఖర్చుల కోసం, ఫండ్స్ కోసం మళ్ళీ మనుషుల్ని తగ్గించడం.
ఓ, ఇది నిజంగా విచిత్రంగా ఉంది.
అవును, ఐబీఎం సర్వే ఒకటి చెప్తోంది, కేవలం 25% ఏఐ ప్రాజెక్టులే అనుకున్న రిజల్ట్స్ ఇస్తున్నాయట.
25% మాత్రమేనా?
అంతే. కాబట్టి ఇది ఏదో ఒకటి రెండేళ్ల సమస్య కాదు, ఇది పరిశ్రమల్లో చాలా కాలం పాటు జరిగే ఒక అడ్జస్ట్మెంట్ ప్రాసెస్లా ఉంది.
సరే, మరి ఇలాంటి పరిస్థితిలో ముఖ్యంగా మన యువత, స్టూడెంట్స్ భవిష్యత్తుకు ఎలా రెడీ అవ్వాలి? ఏ స్కిల్స్ ముఖ్యం?
మంచి ప్రశ్న. కేవలం టెక్నికల్ స్కిల్స్ ఉంటే సరిపోదు. ఇప్పుడు భవిష్యత్తుకు కావలసింది హైబ్రిడ్ నైపుణ్యాలు. అంటే AI, big data, cyber security లాంటి టెక్నికల్ స్కిల్స్తో పాటు creativity, emotional intelligence, EI, critical thinking, problem solving, adaptability ఇలాంటి మానవీయ నైపుణ్యాలు కూడా అంతే ముఖ్యం.
ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే థెరపిస్టులు, టీచర్ల లాంటి వాళ్లకు ఇంకా ముఖ్యమంటారా?
ఖచ్చితంగా. అలాంటి రోల్స్లో ఈఐ చాలా కీలకం. ఇంకా నిరంతరం నేర్చుకోవడం అనేది తప్పనిసరి అయిపోయింది. 2030 కల్లా దాదాపు 39% ముఖ్యమైన స్కిల్స్ మారిపోతాయని అంచనా వేస్తున్నారు.
39%మా? అంటే చాలా వేగంగా మారుతున్నాయన్నమాట.
అవును. అందుకే అన్నింటికన్నా ముఖ్యమైన స్కిల్ ఏదంటే అనుకూలత, అంటే అడాప్టబిలిటీ. మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా కొత్త విషయాలు నేర్చుకొని సర్దుకుపోగలగడం. ఇది ఒక మెటా స్కిల్ లాంటిది.
అంటే టెక్నాలజీతో పాటు మన ఆలోచనా విధానం, మన ఎమోషన్స్, నేర్చుకునే తత్వం ఇవన్నీ కీలకం కదా?
ఎగ్జాక్ట్లీ. విద్య కూడా కేవలం పుస్తకాల్లోదే కాకుండా ఇంటర్ డిసిప్లినరీగా, ఎక్స్పీరియన్షియల్గా ఉండాలి. అంటే అనుభవపూర్వకంగా నేర్చుకోవడం. వీటితో పాటు పర్సనల్ బ్రాండింగ్, నెట్వర్కింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. దాదాపు 85% జాబ్స్ పరిచయాల ద్వారానే వస్తున్నాయని గుర్తుంచుకోవాలి.
నిజమే, నెట్వర్కింగ్ ఎప్పుడూ కీలకమే. సరే, ఇక ఏఐ అంతగా ప్రభావం చూపలేని రంగాల గురించి, అంటే కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునే వాళ్లకు అవకాశాల గురించి మాట్లాడదాం.
తప్పకుండా. ఏఐ అన్ని పనులు చేయలేదు కదా. ముఖ్యంగా లోతైన మానవ సంబంధాలు, నిజమైన క్రియేటివిటీ, కాంప్లెక్స్ ఎథికల్ డెసిషన్స్, ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం, ఇలాంటివి ఏఐకి కష్టం. వీటిపై ఆధారపడే బిజినెస్లకు మంచి భవిష్యత్తుంటుంది.
ఉదాహరణకు?
హెల్త్ కేర్లో చూడండి, పెద్దవాళ్లకు పర్సనలైజ్డ్ కేర్ ఇవ్వడం, మెంటల్ హెల్త్ కౌన్సిలింగ్. ఇంకా క్రియేటివ్ ఫీల్డ్స్లో brand story telling, experiential marketing. అలాగే స్కిల్డ్ ట్రేడ్స్, అంటే కస్టమ్గా ఏదైనా వస్తువులు తయారు చేయడం, క్లిష్టమైన ఇంటి రిపేర్లు లాంటివి. ఎడ్యుకేషన్లో పర్సనలైజ్డ్ గైడెన్స్. చివరికి టెక్ ఎథిసిస్ట్స్ అని కొత్త రోల్స్ వస్తున్నాయి.
టెక్ ఎథిసిస్ట్ అంటే?
అంటే ఏఐ సిస్టమ్స్ నైతికంగా ఉన్నాయా, వాటిలో పక్షపాతం లేదా అని చెక్ చేసే నిపుణులు అనమాట. ఏఐ ఆడిటింగ్ లాంటిది.
ఇంట్రెస్టింగ్.
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏఐని పూర్తిగా అవాయిడ్ చేయడం కాదు, దాన్ని ఒక సహ పైలట్లా, ఒక అసిస్టెంట్లా వాడుకోవడం ముఖ్యం. రొటీన్ పనులన్నీ ఏఐకి అప్పగించి మనం, అంటే మనుషులు, ఇంకా ఉన్నత స్థాయి పనుల మీద, స్ట్రాటజిక్ థింకింగ్ మీద దృష్టి పెట్టొచ్చు.
అద్భుతం. అంటే ఏఐనే ఒక టూల్గా వాడుకుంటూ మానవ నైపుణ్యాలు ఎక్కడ అవసరమో అక్కడ అవకాశాలు వెతుక్కోవచ్చనమాట. ముగింపుగా చెప్పాలంటే జాబ్ మార్కెట్ చాలా వేగంగా మారుతోంది. ఆర్థిక కారణాలు, కంపెనీల స్ట్రాటజీలు, ఏఐ ఇవన్నీ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి టెక్నికల్ స్కిల్స్తో పాటు హ్యూమన్ స్కిల్స్, అడాప్టబిలిటీ ఇవి చాలా అవసరం.
అవును. అదే సమయంలో ఏఐ పూర్తిగా రీప్లేస్ చేయలేని రంగాల్లో కొత్త అవకాశాలు కూడా ఉన్నాయి.
కరెక్ట్.
సరే, శ్రోతలు ఆలోచించడానికి ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. కృత్రిమ మేధ మనకు ఒక సహ పైలట్లాగా తయారవుతున్న ఈ రోజుల్లో వివిధ రంగాలలో నైపుణ్యం లేదా ఎక్స్పర్టీజ్ అనే మాటకు అర్థం ఎలా మారొచ్చు?
కేవలం ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవడం ముఖ్యం కాకుండా దాన్ని ఎలా వాడుతున్నాం, మనిషి ఏఐ కలిసి ఎలా పనిచేస్తున్నారు అనే దానిపై ఫోకస్ పెరుగుతుందా? దీని గురించి ఆలోచించండి.